హలో నమస్తే అండి, welcome to V L Vantallu. This is Vijayalakshmi. ఈరోజు మనం ఎండలు చాలా బాగా, అసలు చాలా ఎండలు ఉన్నాయండి. బయటికి వెళ్తే మాత్రం అసలు వడదెబ్బ, చాలామందికి వడదెబ్బ తగిలి చాలామంది హాస్పిటల్స్లో సిక్ అయ్యి కూడా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఈ వడదెబ్బ నుంచి మనం కాపాడాలంటే చాలా ప్రికాషన్స్ అయితే మనం తీసుకోవాలి. ఈ సమ్మర్లో అయితే కొంచెం బయటికి వెళ్ళే పనులు ఏమైనా ఉంటే అవాయిడ్ చేసుకోండి. ఎండలో తిరిగే పనులన్నీ ఏంటి చక్కగా ఇంకా కంపల్సరీ తిరగాలనుకున్న వాళ్ళు ప్రికాషన్స్ తీసుకోండి. ఈ విధంగా చల్లనైన జ్యూసులు కూడా తీసుకుంటూ ఉండండి. ఏ జ్యూస్ అయినా చక్కగా తీసుకోవచ్చు, మ్యాంగ్ ఏ జ్యూస్ అయినా సరే అండి. ఇదిగోండి ఈ విధంగా అయితే ఇప్పుడైతే మనం మస్క్ మిలన్ జ్యూస్ అయితే తయారు చేస్తాను మీకోసం. ఈ మస్క్ మిలన్ జ్యూస్ని చల్లగా చక్కగా తయారు చేసుకుందామండి. ఇది బాడీకి అయితే చాలా కూల్ని ఇస్తుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది ఒక సీజన్లో మాత్రమే ఈ మస్క్ మిలన్స్ అయితే వస్తాయి. ఈ సీజన్లోనే, సమ్మర్ సీజన్లోనే వస్తాయి అనమాట. మనకు మ్యాంగోస్ ఎలా వస్తాయో అలాగే ఈ మస్క్ మిలన్స్ కూడా వస్తాయి. కాబట్టి ఇప్పుడు మనం మస్క్ మిలన్ జ్యూస్ని మనం అయితే తయారు చేసుకొని మన ఛానల్ నుంచి చూసుకుందామండి. ఇంకా ఆలస్యం వద్దు, చేసేసుకుందామండి. ఇప్పుడైతే దీన్ని మనం ముక్కలు కోసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా ముక్కలు కోసుకోండి. ముక్కలు కోసుకొని దీంట్లో ఉన్న సీడ్స్, ఇదిగోండి దీంట్లో ఉన్న సీడ్స్ని అయితే ఈ విధంగా తీసేసేయండి. మనకు సీడ్స్ అక్కర్లేదండి, చక్కగా సీడ్స్ని తీసేసి ఇప్పుడు దీన్ని పీసులు కోసుకొని మనం బ్లెండర్లో వేసుకొని బ్లెండ్ చేసుకొని దీనికి ఏమేం కావాలో కలుపుకుందామండి. ఇలా మనం ఇప్పుడు మన పీసెస్ అయితే కోసుకొని బ్లెండర్లో బ్లెండ్ చేసుకుందామండి. మీ దగ్గర చియా సీడ్స్ ఉంటే చియా సీడ్స్, లేకపోతే సబ్జా గింజలు మనం నానబెట్టి పెట్టుకుందాం. చూడండి ఈ విధంగా హాఫ్ అన్ అవర్ నానబెట్టి సబ్జా గింజలు కూడా వేసుకోవచ్చండి. చలవ సబ్జా గింజలు లే లేకపోతే చియా సీడ్స్ చేసుకోండి. ఇవి అయితే సబ్జా గింజలు కొంచెం నానబెట్టి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి ఈ విధంగా పీల్ అయితే తీసేసుకోవచ్చు అండి. ఈజీగా వచ్చేస్తుంది ఇట్లా పీలు. మీకైతే చాలా ఈజీగా పీల్ తీసేసుకోవచ్చు. ఇలా పీల్ తీసేసి చక్కగా ఇదిగోండి ఇలా చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఏ ఎప్పుడు ఏ ఫ్రూట్స్ దొరికితే ఆ ఫ్రూట్స్ని అయితే తీసుకోండి. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్ ఆ ఫ్రూట్ మనమైతే కంపల్సరీ అయితే తీసుకోవాలి. ఫ్రూట్స్ మంచిదేనండి. ఇదిగోండి చూసారా పీల్ ఎలా వచ్చేసిందో. ఇప్పుడు మనం దీన్ని ముక్కలు కోసేసుకుందాం.
సరే కదా, ఉట్టి తిన్నా కూడా చాలా బాగుంటుందండి. షుగర్ పేషెంట్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇలా ఉట్టి తినేసేయచ్చు, పీసులు కోసుకొని. బస్ అంటే ఇలా బ్లెండ్ చేసుకుందాం. ఈ విధంగా బ్లెండర్లో అయితే పీసెస్ని వేసుకున్నామండి. ఇప్పుడైతే మనం ఒక స్పూన్ ఉన్నర షుగర్ని అయితే యాడ్ చేసుకుందాము. స్పూన్ ఉన్నర షుగర్ని అయితే యాడ్ చేసుకొని కొంచెం ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి, అవి కూడా బాగా కూల్ కూల్గా మంచిగా ఎంత ఎండలు ఉన్నాయి కాబట్టి ఐస్ క్యూబ్స్ అయితే వేసుకుందాము. ఐస్ క్యూబ్స్ వేసుకొని మిల్క్ అయితే ఒక చిన్న గ్లాస్ మిల్క్ మనం కాచి చల్లార్చిన పాలు పోసుకుందామండి. మిల్క్ను కూడా యాడ్ చేసుకొని మనం ఈ విధంగా మనం మన మస్క్ మిలన్ జ్యూస్ని అయితే మనం బ్లెండ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం ఏదైనా మంచి టేస్ట్ రావాలంటే చాలా బాగుంటుంది.
అంతేనండి, రెడీ అయిపోయింది మన మస్క్ మిలన్ జ్యూస్. కూల్ కూల్గా చక్కగా మనం తాగుదామండి. ఇప్పుడు ఈ సమ్మర్లో మంచి ఎండలు, బయట అయితే మాత్రం చాలా ఎండలు ఉన్నాయండి. బయట నుంచి మనం వచ్చిన వాళ్ళకి కానీ ఎవరికైనా ఈ విధంగా సర్వ్ చేస్తే మంచి టేస్ట్గా ఉండే మస్క్ మిలన్ జ్యూస్ని అయితే మీరు తాగొచ్చు. చూసారు కదా, ఇప్పుడు మనం గ్లాసులోకి అయితే సర్వ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇంకొంచెం చల్లగా ఉండటానికి గాను ఐస్ క్యూబ్స్ అయితే రెండు వేసుకుందామండి. అది కూడా మీ ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే బాగా వేడిగా ఉంది కాబట్టి ఇంకొక స్పూన్ స్పూన్ వరకు ఐస్ క్యూబ్స్ అయితే వేసాను. మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఈ విధంగా సబ్జా గింజలు కూడా యాడ్ చేసుకుందాం అండి. మనకు మస్క్ మిలన్ జ్యూస్ అనేది చాలా బాడీ కూల్ని ఇస్తుంది. ఈ సబ్జా గింజలు ఇంకా కూల్ ఇస్తుంది. ఈ సమ్మర్లో ఇటువంటి మనం తాగితే మాత్రం మన బాడీ చాలా కూల్ అవుతుందండి. మీరు పిల్లలకు కూడా ఇవ్వచ్చు, ఇది చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా కూడా తాగుతారు. అంతేనండి, రెడీ. మీరు తాగటానికైతే మనకి ఈ సమ్మర్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి, మస్క్ మిలన్ జ్యూస్. మీరు కూడా ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి. Please like my video. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే musk melon juice is the ready. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా చేసుకొని సమ్మర్లో కూల్ కూల్గా ఎంజాయ్ అయితే చేయండి. ఏమంటారు? Thank you watching my video. రేపు మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు మరి.